కల్తీ లిక్కర్ వ్యవహారంలో ఒకటి చాలా స్పష్టంగా కనిపించింది. అది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆహ్, ఇది ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినటువంటి జయచంద్రారెడ్డితో పాటుగా జనార్దన్ రావు వాళ్ళ కుటుంబం వీళ్ళు చేసినటువంటిది. అది నెగిటివ్ అవుతుందన్న ఉద్దేశంతో అది వాస్తవంగా అయితే కనుక చాలా చక్కగా చెప్పుకోవచ్చు. మేము తప్పు చేసిన మావాడు మావాడైనా శిక్షించుతున్నాం చూసారా అని. అది మానేసేసి అట్లాంటి బుద్ధి వైసీపీకి లేదని విమర్శించవచ్చు కూడా. అది వదిలేసేసి చక్కగా వస్తున్న ఆ క్రెడిట్ని మధ్యలో చెడగొట్టుకున్నటువంటిది ఏంటంటే జోగి రమేష్కి జనార్దన్ రావుకి ఫ్రెండ్షిప్ ఉంది, వీళ్ళిద్దరు పెళ్లిలో కలిశారు, పేరెంట్లో కలిశారు అంటే చంద్రబాబు గారిని లోకేష్ గారిని వంద మంది కలుస్తుంటారు. కలిసిన వాళ్ళ తర్వాత ఏదో ఏదో పని చేస్తుంది, ఆయనకి రాదు కదా. ఇక్కడ ఏకంగా దీంట్లో వైసీపీ టైంలో నుంచి జరిగిందని చెప్పించే ప్రచారం ప్రయత్నం, జోగి దానికి సూత్రధారని చెప్పించే ప్రయత్నం, ఇవన్నీ చేసి ఎక్కడో సెల్ ఫోన్ పోయిందని చెప్పి ఆ సెల్ ఫోన్లో తను తీశాడు సెల్ఫీ అని చెప్పి మళ్ళీ ఇక్కడ అట్లాగే ఎక్కడో చాట్ పోయిందని చెప్పి ఫోనే పోతే చాట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఇక్కడ చాట్ తాజాగా ఒకటి రిలీజ్ చేయడం ఇదంతా.